R R B J E twenty twenty four యొక్క ఆన్సర్ కీ అనేది మనకు ఇప్పుడే రిలీజ్ అనేది చేయడం అనేది జరిగింది. సో ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. సో ఈ నోటీస్లో మనకి ఏం చెప్తున్నానంటే ఏదైతే J E twenty twenty four C B T two examination యొక్క ఆన్సర్ కీ అనేది ఉందో అది తొందరలో రిలీజ్ చేస్తామని చెప్పేసి నోటీస్ అయితే రావడం జరిగింది. సో ఈ రోజు ఈవినింగ్ ఓకేనా మనకేంటంటే ఏదైతే ఆన్సర్ కీ అనేది వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకసారి ఈ నోటీస్ అనేది మనం చూద్దాం. ఈ నోటీస్లో కనుక మీరు చూస్తే viewing of questions response key and raising objections, ఇది మనం వచ్చేసరికి twenty fifth of April seventeen hours, seventeen hours in the sense five P M నుంచి, అంటే ఫైవ్ ఓ క్లాక్ నుంచి మనకేంటంటే ఈ ఆన్సర్ కీస్ అనేవి మీరు చెక్ అనేది చేయవచ్చు. ఎప్పటి వరకు చెక్ చేయొచ్చు అంటే థర్టీయత్ ఆఫ్ ఏప్రిల్ వరకు చెక్ చేయొచ్చు. ఓకేనా, థర్టీయత్ వరకే మీరు మీ యొక్క ఆన్సర్ కీస్ కానివ్వండి వాటిని చెక్ చేసి డౌన్లోడ్ అనేది చేసి లేదా అబ్జెక్షన్స్ అనేవి చేయవచ్చు. ఒకవేళ మీరు అబ్జెక్షన్స్ కనుక చేయాలి అనుకుంటే ఏవైనా క్వశ్చన్స్కి మీరు ఫిఫ్టీ రూపీస్ ప్లస్ ఏదైతే ఛార్జెస్ ఉంటాయో వాటిని పే చేయాలి. ఒకవేళ ఏదైతే అబ్జెక్షన్ అనేది మీరు కరెక్ట్గా ఉంటే మీకు రీఫండ్ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా, సో ఇది ఒక చిన్న update R R B J E twenty twenty four C B T two గురించి. అండ్ దాంతోపాటు మనకు తెలుసు రీసెంట్గా రైల్వేస్ నుంచి మంచి వేకెన్సీస్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఓకేనా, సో ఇక్కడతో ఈ వీడియో అనేది ఎండ్ అవుతుంది. Thank you very much. Have a great day ahead.